నమస్తే, welcome to SITI NEWS. దేశవ్యాప్తంగా ఉన్న తపాలా ఉద్యోగుల న్యాయమైన సమస్యలు మరియు కమలేష్ చంద్ర కమిటీ సిఫార్సులను కేంద్రం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి పట్టణంలోని ప్రధాన తపాలా కార్యాలయంలో మూడవ రోజు నిరవధిక సమ్మెను నిర్వహించిన జీడీఎస్ జేఏసీ నాయకులు.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! జీడీఎస్ ఐక్యత! జీడీఎస్ ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దేశవ్యాప్తంగా ఉన్న తపాలా ఉద్యోగుల న్యాయమైన సమస్యలు మరియు కమలేష్ చంద్ర కమిటీ సిఫార్సులను కేంద్రం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి పట్టణంలోని ప్రధాన తపాలా కార్యాలయంలో మూడవ రోజు నిరవధిక సమ్మెను నిర్వహించిన జీడీఎస్ జేఏసీ నాయకులు. ఈ నిరవధిక సమ్మెలో గ్రామీణ తపాలా ఉద్యోగుల JAC secretary Rajender Reddy, BPM Shekar Reddy, GDS నాయకులు వీరేశం గౌడ్, విష్ణువర్ధన్ రెడ్డి, సాబేర్ శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
జీడీఎస్ ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జీడీఎస్ల న్యాయమైన కోరికలు, జీడీఎస్ల న్యాయమైన కోరికలు అమలు పరచాలి, అమలు పరచాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! జీడీఎస్ ఐక్యత! జీడీఎస్ ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
Sangareddy sub division postal department, దీని కిందికి మూడు డివిజన్లు, ఒకటి సంగారెడ్డి, రెండోది ఆర్సీపూరు, మూడోది జహీరాబాదు. ఈ ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్ తరపున మేమందరం మూడు యూనియన్లు కలిపి సమ్మె చేయడం జరుగుతున్నది. ఈ రోజుకు మూడవ రోజు. మాకు 2016న కమలేష్ చంద్ర కమిటీ అని ఒకటి కమిటీ వేసిర్రు. ఆ కమిటీలో మా కొన్ని డిమాండ్స్ను వాళ్ళు నెరవేర్చాలని కూడా వాళ్ళు పార్లమెంటుకు చెప్పడం జరిగింది. 2016 నుంచి మా సమస్యలు ఇంతవరకు ఏవి కూడా పరిష్కారం కావడం లేదు. అవి అట్లనే పెండింగ్ పెట్టిర్రు. మేము ఇప్పుడు కొత్తగా కోరికలుగా కొత్తగా ఏం సమస్యలు మేము అడగదలుచుకోలేము. మేము మాకు కమలేష్ చంద్ర కమిటీ వాళ్ళు ఏవైతే ఇవ్వాలని అన్నారో ఆ వాటి గురించే మేము పోరాటం చేస్తున్నాము. ఈ 4-5 సంవత్సరాల నుంచి కూడా ఆగినాము. ఇంతవరకు కూడా ఒక్క సమస్య కూడా మాకు పరిష్కారం కాలేదు. ఆ సమస్యలు మాకు తొందరగా పరిష్కారం కావాలని ఇప్పుడు సమ్మె చేయడం జరుగుతున్నది. మేము ఇంచుమించు మరి మాకు ఇక్కడ ఉన్న మూడు యూనియన్లు AIGDS and NUGDS, ఈ రోజు నుంచి NFP అని మూడో యూనియన్ కూడా జాయినింగ్ అయింది ఈరోజు. ఈ మూడు యూనియన్లు కలిసి మేము నిరవధిక సమ్మెకు దిగినాము. ఇది మూడో రోజు ఈరోజు జరగడము. మాకు ఎంతవరకు మా కోరికలు, మేము కోరిన మా సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు విరమించమని ధీమాగా కూర్చున్నాం మేము ఇక్కడ. కావున అందరూ కూడా మా తోటి మిత్రులు, బీపీఎంలు, ఈడిఎంస్లు అందరూ కూడా మాకు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మేము ఎవరి ఎస్ఓ దగ్గర వాళ్ళు చేయడం జరుగుతున్నది. ఇక్కడ కొంచెం తక్కువ జనాలు రావడం జరుగుతున్నది. ఇది మెయిన్ బ్రాంచ్ కాబట్టి హెచ్ఓ ఇక్కడ టెంట్ వేసుకొని దీక్ష చేయడం జరుగుతున్నదని తెలియజేస్తూ మీ అందరు సహకరించినందుకు ధన్యవాదాలు.
ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్స్ JAC తరఫున వాళ్ళ JAC పిలుపు మేరకు మేము ఇక్కడ సంగారెడ్డి డివిజన్లో మూడవ రోజుగా జీడిఎస్లో స్ట్రైక్ కొనసాగుతుంది. ఇలాంటి మా యొక్క న్యాయమైన డిమాండ్లను, కమలేష్ చంద్ర కమిటీ ఇచ్చినటువంటి న్యాయమైన డిమాండ్లను మేము మాకు నెరవేర్చాలని మేము ఈరోజు ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. మాకు 12, 24, 36 స్పెషల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని కమలేష్ చంద్ర కమిటీ సిఫారసు చేయడమైనది. అలాంటి డిమాండ్లను ఇప్పటివరకు కేంద్ర గవర్నమెంట్ ఇప్పటివరకు ఏమి సానుకూలంగా స్పందించలేదు. ఆ డిమాండ్లను, కమలేష్ చంద్ర కమిటీ ఇచ్చినటువంటి డిమాండ్లను మాకు వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మేము ఈ సమ్మెను కొనసాగించడం జరుగుతుంది. మా యొక్క డిమాండ్లు నెరవేర్చే వరకు ఎలాంటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నామని మేము మనవి చేస్తున్నాం.